హైదరాబాద్ ఎక్స్ప్రెస్ టీవీకి మా పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నామా చంపుకోవడానికి పంపిస్తున్నామా గ్యారా మల్లేష్ మా పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నామా చంపుకోవడానికి పంపిస్తున్నామా అని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై మృతి చెందిన ఆరో తరగతి చదువుకునే విద్యార్థి ప్రశాంత్ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాలుగా ఆదుకోవాలని బీఎస్పీ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ అధ్యక్షులు గారా మల్లేష్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఇటీవల గురుకుల పాఠశాలలో తరచూ ఇలాంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయని అన్నారు ప్రభుత్వం దీనిపై దృష్టి సారించడం లేదని ప్రభుత్వ అధికారులు పర్యవేక్షణ లోపమే దీని యొక్క కారణమని అన్నారు గతంలో ఇదే భువనగిరి గురుకుల పాఠశాలలో ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం జరిగిందని అది మరువకు ముందే సూర్యాపేటలో ఇంటర్ చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది వీటన్నింటికీ కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే అని ఇది ప్రభుత్వం చేసిన హత్య అని మండిపడ్డారు చనిపోయిన కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఎస్పీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు బీఎస్పీ డిమాండ్స్ మృతి చెందిన విద్యార్థి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంతో పాటు యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి రెండు భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి గురుకుల పాఠశాలలో ఒక కౌన్సిలింగ్ హెలికాప్టర్ని నియమించాలి నాణ్యతమైన ఆహారాన్ని అందించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలని బీఎస్పీ డిమాండ్ చేస్తుంది తెలంగాణలో గురుకుల పాఠశాలలకు మా పిల్లలని చదువుకోవడానికి పంపిస్తున్నామా లేక చంపుకోనికి పంపిస్తున్నామా తెలియని అయోమ పరిస్థితుల్లో నెలకొంది భువనగిరి గురుకుల పాఠశాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇదే భువనగిరి సాంఘిక సంక్షేమ ఆస్తుల్లో ఇద్దరు పేద బిడ్డలు చనిపోవడం జరిగింది అది మరొక ముందే సూర్యపేటలో ఒక ఇంటర్ విద్యార్థి చనిపోవడం జరిగింది అది మర్చిన కొన్నాళ్ళకే నిన్న నిన్నగాక మొన్న రెండు రోజుల క్రితం ఇరవై ఆరు మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయితే కనీసం మీడియా కానీ అధికారులకు కానీ సమాచారం ఇవ్వకుండా ఏవేవో మందులు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది పెట్టి సీరియస్ అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయిన పరిస్థితి మనం నిన్న దాకా చూసినాం పోచపల్లి మండలం జీబ్లాపల్లి గ్రామంలో చినలచ్చి ప్రశాంత్ అనే యువకుడు ఆరవ తరగతి చదువుతుండు ఫుడ్ పాయిజన్ వల్ల మూడు నాలుగు అది కనీసం బెడ్ మీదకెళ్ళి లేవకుండా కనురెప్పలు కూడా కనురెప్పలు కూడా అంటే ఓపెన్ చేయకుండా చూడకుండా బెడ్ మీదనే చావుకర్పుల మధ్య చనిపోయాడు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల పాఠశాలలో అసలు నాణ్యమైన విద్య అందిస్తలేదు నాణ్యమైన ఫుడ్ అందిస్తలేదు కనీసం అక్కడ కౌన్సిలింగ్ వేనికి సైకాలజిస్టులను కూడా ఇయ్యలేని పరిస్థితి అంటే మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటే మమ్మల్ని ప్రశ్నిస్తారు మాకు ఉద్యోగం కావాలంటారు రాజకీయం ఎదుగుతారనే కక్ష సాధింపుతోనే ఇవన్నీ కూడా ఈ మరణాలన్నీ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం గురుకుల పాఠశాలలో ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒక వార్త ఫుడ్ పాయిజన్ అయిందని ఆత్మహత్యలు చేసుకురని ఒక వేధింపు ఇస్తున్నారని వాడని వేధిస్తున్నారని ఈ హత్యలన్నీ కూడా కారణం ఎవరంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి బహుజన సమాజ పరిత మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే ఈ చనిపోయిన చినలచ్చి ప్రశాంత్ అనే యువ కుటుంబానికి ఏదైతే యాభై లక్షల ఎస్గ్లేషే ప్రకటించాలి వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగం తప్పకుండా ఇయ్యాలి అదేవిధంగా గురుకుల పాఠశాలలో నాణ్యమైన విద్య బోధిస్తలకు అధ్యాపకులు ఏర్పాటు చేయాలి నాణ్యమైన ఫుడ్ అందించాలి ప్రతి గురుకుల పాఠశాలలో ఒక సైకాలజిస్టు ఏర్పాటు చేయాలి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తే పిల్లలు చదువుకోనికి వీలుంటుంది లేని ఏడల బహుజన్ సమాజ్ పార్టీ తప్పకుండా మేము ఒక అయితే చేయగలడానికి సిద్ధంగా ఉన్నాం మీరు తప్పకుండా ఈ చనిపోయిన చిన్నలచ్చి ప్రశాంత్ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ